దేవుడు లక్ష్య పెట్టే అర్పణలను మీరు అర్పించుదురుగాక. ఇంతవరకు మీరు దేవునికి ఏమైతే సమర్పించారో, ఇచ్చి ఉన్నారో వాటికి దేవుడు మంచి ప్రతిఫలం ఇచ్చునుగాక. ఆదికాండము 4వ అధ్యాయము 3 నుండి 7వ వచనం వరకు ఉన్న సారాంశాన్ని ఒకసారి విందాం. మన ఆత్మీయ జీవితానికి ఎంతో మేలుకరంగా ఉంటుంది. కయీను హేబేలు. కయీనేమో వ్యవసాయకుడు, వ్యవసాయం ఆ భూమిని సేద్యపరిచేవాడుగాను, హేబేలు గొర్రెల కాపరిగా ఉన్నాడని నిన్నటి దినం విన్నాం. అయితే హేబేలు దేవునికి అర్పణ తెచ్చాడు, కయీను కూడా దేవునికి అర్పణ తీసుకొచ్చాడు. వీరిరువురి అర్పణలు దేవుని వద్దకు తీసుకొచ్చినప్పుడు దేవుడు హేబేలు యొక్క అర్పణను లక్ష్య పెట్టాడు. చూడండి ఆ మాట, 4వ వచనం. హేబేలు కూడా తన మందలో తొలిచూలును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. దేవుడు హేబేలుని అతని అర్పణను కూడా లక్ష్య పెట్టాడు. మనం అర్పించే అర్పణ కంటే ముందు మనం దేవుని చేత అంగీకరించబడాలి, లక్ష్య పెట్టబడాలి, దేవుని మనసులోకి మనం వెళ్ళాలి, దేవుని హృదయాన్ని దేవుని మనసుని దోచుకునేవారిగా ఉండాలి. చూడండి దేవుని బిడ్డలారా, మరి కయీను సంగతి ఏమైంది? కయీను చూడండి 5వ వచనంలో, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖం చిన్నబుచ్చుకొనగా, ముఖం చిన్నబుచ్చుకున్నాడు. ఎందుకో అలాగా దేవుని యొక్క మరి చిత్తం ఏమైంది? హేబెలును అంగీకరించాడు, అతని అర్పణ అంగీకరించాడు. కయీను అర్పణ కూడా త్రోసివేయబడింది, తృణీకరించబడింది. సాధారణమైన మనుషులు తృణీకరిస్తేనే మనకి కొంచెం అదో రకమైన బాధ కలుగుతుంది. అలాంటిది దేవుడే నాకు అక్కర్లేదు, నీ అర్పణ నాకొద్దు అన్నట్లుగా ఇక్కడ కనబడుతుంటే, మరి కయీను ఎందుకని అలాగా త్రోసివేయబడ్డాడు, తృణీకరించబడ్డాడు? ఎందుకంటే దేవునికి సమస్తము తెలుసు. అతడు ఏ మనసుతో ఏ హృదయముతో దేవునికి ఇస్తున్నాడో తెలుసు. హేబెలు గొర్రెల కాపరి. అంటే గొర్రె ఒక సాధు స్వభావం కలిగిన అనుభవం, అలాంటి మనసు కలిగిన వాడు. అలాంటి గొర్రెను తీసుకొచ్చాడు. గొర్రెను మేపే కాపరైన హేబేలును కూడా దేవుడు అంగీకరించాడు. హేబేలుని తన గొర్రెను దేవుడు అంగీకరించాడు. అంటే అలాంటి సాత్వికమైన మనస్సుతో హేబేలు దేవుని దగ్గరకు వచ్చాడు. కాబట్టి హేబేలు అంగీకరించబడ్డాడు దేవుని చేత, అతని అర్పణ కూడా అంగీకరించబడింది. దేవుడు అంగీకరించాడంటే తప్పకుండా ఎంతో గొప్ప ప్రతిఫలం మరలా దేవుడు ఇస్తాడు. చూడండి, అయితే కయీను తన పొలము పంటలు కొంత తెచ్చాడు, ఇవ్వాలేమో, అవసరమేమో అని విసుక్కుంటూ సణుక్కుంటూ ఇలాంటి లోపల అంతరంగములో కలిగే ఆలోచనలు ఉంటాయి. అవి బయటకు కనబడకపోవచ్చు, ఇక్కడ వ్రాయబడకపోవచ్చు. అతని అంతరంగం ఎలా ఉన్నదో.
అతడు స్వభావం ఎలాంటిదో దేవునికి తెలుసు. అందుకే అతడిని దేవుడు అంగీకరించలేదు. అందుకని చూడండి, అతను ఒకవేళ అతనికి ఇది ఒక పరీక్ష ఏమో, ప్రభువా నా తమ్ముడు అర్పణ అంగీకరించావు, మరి నా అర్పణ ఎందుకు అంగీకరించలేదు ప్రభువా అని దేవునితో సమాధానంగా వెళ్ళి ప్రార్థన చేసుంటే పరిస్థితి మరోలా ఉండునేమో. కానీ ముఖం వెంటనే చిన్నబుచ్చుకున్నాడు. అండ్ తర్వాత కోపం వచ్చేసిందంట. అప్పుడు దేవుడు చూడండి ఇక్కడ అడుగుతున్నాడు 6వ వచనంలో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నువ్వు సత్క్రియ చేస్తే తల ఎత్తుకుంటావు, సత్క్రియ చేయని ఎడల పాపము నీ ఇంట నీ ముంగిట పొంచి ఉంటుంది. పాపానికి నీ మీద అధికారం, పాపం మీద నీ కూడా వాంఛ కలుగుతుంది, పాపానికి నీ మీద కూడా వాంఛ కలుగుతుంది. పాపం చేసేవాడిగా మారిపోతావు. కోపము పాపానికి దారి తీస్తుంది. ఎందుకు నువ్వు కోపం తెచ్చుకున్నావు, నువ్వు సత్క్రియ చేయలేదు కదా అంటున్నాడు దేవుడు. అంటే హేబేలు సత్క్రియ చేశాడని చెప్పకనే చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. అంటే సాత్వికమైన మనస్సు. గొర్రె ఎటువంటిది? కసాయవాడిని నమ్ముతుంది అని అంటారు. గొర్రె బొచ్చు కత్తిరించువాని ఎదుట మౌనంగా ఉందని యెషయా గ్రంథంలో వ్రాయబడింది. అలాంటి ఒక స్వభావం హేబేల్లో ఉంది. కానీ కయీనులో ఎలాంటి స్వభావం ఉందంటే సత్క్రియలు, మంచి కార్యాలు చేసే మనసు లేనివాడు. చూడండి దేవుని బిడ్డ. అందుకని అతడి అర్పణ త్రోసివేయబడింది. కాబట్టి మనం దేవుని సన్నిధిలో ఉన్నాం, దేవుని ఎదుట ఉన్నాం. వారం వారం లేక మిగతా రోజుల్లో దేవునికి మనం ఏది అర్పించినా, ఒకవేళ మన పరిచర్య అయినా ధనమనే కాదండి, మన సమయము, మన బలము, దేవుడు మనకిచ్చిన ఆయుష్ సమస్తం దేవునికి సమర్పించాలి. అది దేవుడు అంగీకరించినదై ఉండాలి. కాబట్టి సాత్వికమైన మనస్సు, మౌనంగా తగ్గింపుతో కూడిన మనస్తత్వం మనం కలిగి మెత్తని మనసుతో దేవుని ఎదుట మనం కనబడాలి. దేవుడు మనల్ని అంగీకరిస్తాడు, మన అర్పణను అంగీకరిస్తాడు. తద్వారా బ్లెస్సింగ్స్, ఉన్నతమైన ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో హేబెలు అర్పణ అంగీకరించిన దేవునిగా ఇదిగో ప్రతి ఒక్కరి అర్పణ మీరు అంగీకరించండి. వారిని, వారి అర్పణలను అంగీకరించి వారిని ఆశీర్వదించండి. మీరే సహాయం చేయండి. ప్రతి కోపము నాయనేసే మరొక అనర్థానికి అయ్యా త్రోవ తీస్తుంది. కాబట్టి ఎవరిలో ఏ కోపం లేకుండా సహాయం చేయండి. అది సాతాను యొక్క గుణము కాబట్టి దాన్ని అయ్యా కయీను జయించలేకపోయాడు ప్రభా. నాయన మా ఎదుట కయీను పెట్టో, హేబేలు పెట్టో, మేము హేబేలు వలె ఉండునట్లుగా సహాయం చేస్తున్నందుకు స్తోత్రం. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.